Hi friends, new model hands design అయితే స్టిచ్ చేస్తున్నాను చూడండి. చూడడానికి హ్యాండ్ అయితే సింపుల్గానే ఉంటుంది, ఎంతో ఈజీగా కుట్టచ్చు కదా అని. కుట్టేటప్పుడు కొన్ని కొన్ని డౌట్స్ అయితే వస్తాయి. మీకు కట్ చేస్తూ కుట్టేటప్పుడు చెప్తాను ఎలా. నేను కూడా చిన్న మిస్టేక్ అయితే చేసినాను, ఎలా కుట్టుకోకూడదు, ఎలా కుట్టాలి అనేది కూడా చెప్తాను. ఇక్కడైతే అంచంతా గ్రీన్ కలర్ అంచంతా తీసేస్తున్నాను. మనకు బ్లూ కలర్ మాత్రం కావాలి కదా. ఇది ఇటు సైడ్ కూడా అంచు అంతా క్లియర్గా కట్ చేసేస్తున్నాను చూడండి. మీకు క్లాత్ ఎంత తీసుకోవాలి, ఎంత వెడల్పు మీద తీసుకోవాలని చెప్తాను. ఇక్కడ నేను తీసుకునే క్లాత్ని రెండు భాగాలుగా కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ 3కి మార్కింగ్ చేసుకుంటున్నాను చూడండి. మీకు పట్టీలు ఎక్కువ కావాలనుకుంటే ఇంకా ఎక్కువగానే తీసుకోవచ్చు క్లాత్. నాకు శారీ చిన్నిగా అయిపోతుంది పన్నా అనేది, నేను కొంచెమే కట్ చేసుకున్నాను. ఇవి లైన్స్ అనేది ఒక 5 వస్తాయి హ్యాండ్కి వచ్చేసి. మనకి 6, 7 కానీ లైన్స్ ఉంటే ఇంకా బాగుంటుంది, హ్యాండ్కి వచ్చేసి ఫుల్గా కవరప్ అయిపోతుంది. లెంత్ అనేది ఎంత పెట్టినాననేది చూపిస్తాను. ఇక్కడ అన్ని 3కి మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా లైన్ వేసుకోవాలి. లెంత్ అనేది 8 ఉంది చూడండి. హ్యాండ్ పొడవును బట్టి తీసుకోవాలి మనము. హ్యాండ్ పొడవు ఒకవేళ 6 ఉంటే మనం 8 తీసుకోవాలి, 2 ఇంచెస్ ఎగస్ట్రానే తీసుకోవాలి. ఒకవేళ మనం 5 ఉన్నిందనుకో 7 తీసుకుంటే సరిపోతుంది లెంత్ అనేది. ఇలాగా అన్నీ 2 2 పీసెస్గా కట్ చేసుకోవాలి. మీకు పట్టి పెద్దగా అనిపిస్తే కొంచెం మీరు చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే హ్యాండ్ పొడవు అన్నది 8 పెట్టినాను, వెడల్పు అన్నది 3కి మార్కింగ్ చేసుకున్నాను చూడండి. అన్నీ కట్ చేసేసుకున్నాను. కుట్టేటప్పుడు చిన్న మిస్టేక్ అయితే చేసినాను, చెప్తాను అది ఎలా చేసుకోకూడదు, ఎలా చేసుకోవాలనేది. ఇలాగా ఇక్కడ కొనాకి ఇలా కుట్టేసుకోవాలి చూడండి. నేను చాక్ పీస్తో చూపిస్తాను కదా, సేమ్ అలాగా ఒక హాఫ్ ఇంచ్కి కుట్టేసుకొని తిప్పేసేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ క్లాత్ పక్కన పెట్టేసి లైనింగ్ అయితే కట్ చేసుకున్నాం హ్యాండ్స్కి. హ్యాండ్స్కి లైనింగ్ అన్నది ఎలా ఫోల్డింగ్ చేసుకోవాలని కూడా చెప్తాను. ఇలాగా స్ట్రైట్గా ఫోల్డింగ్ చేసుకుంటే ప్యాచెస్ అయితే పడతాయి. హ్యాండ్ లూజ్ చెక్ చేసుకోవాలి మనము ఫస్ట్. ప్యాచెస్ అయితే పడతాయి కదా, ఇక్కడైతే హ్యాండ్ లూజ్ చూసుకుంటే మనం ఇలా కనుక ఫోల్డింగ్ చేసుకున్నామనుకో, ఇలాగా అడ్డంగా ఇలా కనుక ఫోల్డింగ్ చేసుకుంటే హ్యాండ్స్ ప్యాచెస్ అన్నది పడవు. చూసుకోండి, మనకి ఎంత క్లాత్ కావాలంటే అంత క్లాత్ అయితే వస్తుంది. మనకు తగినంత క్లాత్ వదులుకొని మిగతాదంతా కట్ చేసేసుకోవచ్చు. కింద ఒక హాఫ్ ఇంచుకి మార్కింగ్ చేసుకోవాలి. లెంత్ అన్నది చెక్ చేసుకోవాలి హ్యాండ్స్కి వచ్చేసి. ఇదైతే 5 ఉంది, నేనైతే 6 పెడుతున్నాను, 1 ఇంచు ఎగస్ట్రానే పెడుతున్నాను. సిస్టర్ అయితే హ్యాండ్స్ అన్నది కొంచెం పొడవుగా కావాలన్నారు, అందుకే 1 ఇంచు ఎగస్ట్రా అన్నది పెట్టినాను. టోటల్ అంతా లెంత్ చూసుకుంటే 7 ఉంది చూడండి.
7ని రివర్స్లో ఇలాగ టేప్ తిప్పేసి పెట్టి ఇక్కడ 3కి మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇలాగన్నది కర్వ్ అన్నది షేప్ ఇచ్చుకోవాలి డౌన్గా. హ్యాండ్ లూజ్ అన్నది 7 ఉంది చూడండి. సంక ఆమ్రౌండ్ అనేది ఇలా చెక్ చేసుకోవాలి. షోల్డర్స్ కానుండి ఇలాగా టేప్తో చెక్ చేసుకుంటే ఎంత వచ్చింది, 8.5 వచ్చింది. ఇక్కడ 8.5కి ఒక మార్కింగ్ చేసుకోవాలి. 8.5కి ఒక మార్కింగ్ చేసుకొని ఇలాగ క్రాస్గా లైన్ అన్నది డ్రాయింగ్ చేసుకోవాలి. ఇప్పుడు డ్రాయింగ్ అంతా కంప్లీట్ అయింది కదా. ఇప్పుడైతే నీట్గా కట్ చేసేసుకున్నాము. ఎగస్ట్రా ఖర్చు అన్నది మనకు కావాలంటే ఇలాగా కొంచెం ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువే వదిలేసుకోవచ్చు. ఇలాగ కచాలు అన్నది కంపల్సరీ పెట్టుకోండి. స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఎలాంటి మిస్టేక్ రాకున్నట్ల పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇక్కడ అన్నది ఫ్రంట్ పార్ట్కి లోతు తీసుకోవాలండి షేప్ అన్నది. ఇప్పుడైతే హ్యాండ్స్ అన్నది కంప్లీట్ అయ్యింది కదా. మీకు ఏమన్నా ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది ఇక్కడే చూపిస్తాను అందాజుగా. ఇలా వస్తుంది చూడండి పట్టీలు అనేది. మీకు సింపుల్గానే ఉంది కదా, ఇంత ఈజీ కుట్టచ్చు కదా అనుకోరు. కుట్టేటప్పుడు చిన్న చిన్న డౌట్స్ అయితే వస్తాయి. నేను కూడా చిన్న మిస్టేక్ అయితే చేసినాను, అలా చేయకూడదని మీరు చెప్తున్నాను. ఇప్పుడైతే మెయిన్ క్లాత్ కూడా కట్ చేసుకుంటున్నాను. ఎడ్జెస్లో సమానంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ కట్ చేసినాం కదా మనం, సేమ్ అదే హ్యాండ్ పెట్టేసి ఒక హాఫ్ ఇంచు ఎగస్ట్రానే ఇలాగ కింద అనేది ఎడ్జెస్ నీట్గా క్లియర్గా కట్ చేసేసుకోవాలి. వేస్టేజ్ ఉంటే అంత నీట్గా ఇలా కట్ చేసేసుకొని మనమైతే ఇప్పుడు బ్లౌజ్ స్టిచ్చింగ్కి అయితే వెళ్ళిపోదాం. కటింగ్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు అన్నది ఇవన్నీ కుట్టేసుకున్నాం. ఫస్ట్ ఇందాక నేను చెప్పినాను కదా, ఒక హాఫ్ ఇంచుకి ఇలాగ మార్కింగ్ వేసుకొని సేమ్ ఇలాగా కుట్టేసుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచుకి మార్కింగ్ వేసుకొని అన్నీ స్ట్రైట్గా కుట్టేసేసుకోవాలి. కుట్టేటప్పుడు అన్నీ ఒకే లెవెల్గా ఇలాగా స్ట్రైట్గా కుట్టుకోండి. ఇంకోటి కూడా కుట్టి చూపిస్తాను. ఒకటి దగ్గరగా ఒకటి దూరంగా కుట్టుకున్నాం అనుకో పట్టి అన్నది అన్నీ ఒకే లెవెల్గా రావు. ఇలాగా అన్నీ ఒకే లెవెల్గా కుట్టేసుకోవాలి. కుట్టిన తర్వాత ఇదైతే మనం ఒక చిన్న స్క్రూ డ్రైవర్ సహాయంతో తిప్పేసేసుకోవాలి. ఇలా పెట్టేసి స్క్రూ డ్రైవరు తిప్పేసేసేయాలి. సేమ్ అన్నీ ఇలాగే స్టిచ్చింగ్ చేసేసుకొని అన్నీ తిప్పేసేసుకోవాలి. మీకైతే వీడియో కోసం రెండు అయితే చూపించినాను. నేను సేమ్ అన్నీ ఇలాగే స్టిచ్చింగ్ చేసేసినాను చూడండి.
ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇవి రౌండ్గా ఉంటాయి కదా బబుల్స్గా, ఇలాగా ఐరన్ చేసేసుకోవాలి. మనకి బాగా నీట్గా స్ట్రైట్గా వచ్చేస్తుంది, కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. డిజైన్ కుట్టడానికి కొంచెం ఈజీగా ఉంటుంది. ఇలాగ అన్నీ ఐరన్ చేసేసి పెట్టుకోవాలి. ఇలాగ అన్నీ ఐరన్ చేసిన తర్వాత ఇప్పుడైతే హ్యాండ్ మనం ఫస్ట్కి అంత లైనింగ్ అంతా జాయిన్ చేసేద్దాము. హ్యాండ్ అన్నది ఇలా పెట్టుకోవాలి చూడండి. సేపు ఉన్నది రెండు ఒక సైడ్కి ఉండేటట్లే పెట్టుకోవాలి. మనం ఒక హ్యాండ్ కుట్టిన తర్వాత ఇంకో హ్యాండ్ కుడితే మనకు పొరపాటు అవుతుంది. ఇలాగా ఎదురు బదురు పెట్టుకోవాలి హ్యాండ్స్ అన్నది. ఇలాగ ఆపోజిట్ పెట్టుకున్నామంటే మనకి హ్యాండ్ ఇలాగ తిప్పేసి నీట్గా కుట్టు వేసుకోవాలి. మనకి అలా కుట్టేకి రాకపోతే లైనింగ్ మీద ఇలా కుట్టేస్తే సరిపోతుంది. సేమ్ ఇది కూడా హ్యాండ్ ఇలా పెట్టేసుకుని కుట్టుకున్నానికి మనకు ఆపోజిట్ అనేది కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ఆపోజిట్ అనేది కన్ఫ్యూజన్గా ఉంటుంది. నేను కుట్టేటప్పుడు కూడా ఇలాగే హ్యాండ్స్ అనేది ఇప్పిప్పి కుడుతుంటిని. మీకు అలా కాకూడదని ఇలా చెప్తున్నాను. అది తెలియని వాళ్ళు మాత్రమే చూసుకోండి. వీడియో అన్నది స్కిప్ చేయకుండా చూడండి, క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ హ్యాండ్స్ అన్నది ఇలా జాయిన్ చేసేసుకోవాలి లైనింగ్కి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైనింగ్ అంతా జాయిన్ చేసిన తర్వాత ఇక్కడంతా వేస్టేజ్ అంతా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ కచ్చా పెట్టేసుకోవాలి మిడిలు. ఇక్కడ కూడా వేస్టేజ్ ఉంటుంది కదా, అక్కడంతా కట్ చేసేసుకోవాలి. హ్యాండ్ అయితే లైనింగ్ అంతా జాయిన్ చేసేసినాం కదా, కంప్లీట్ అయింది. ఇప్పుడు మనం డిజైన్ అన్నది డ్రాయింగ్ చేసుకున్నాము. సెంటర్లోన ఇలాగా చాక్ పీస్ తీసుకొని మార్కింగ్ చేసుకోవాలి చూడండి. ఇక్కడ 1.5కి మార్కింగ్ చేసుకోవాలి. నా దగ్గర ఎక్కువ లేవు కదా అవి లైన్స్ అన్నది, ఒక 5కి డ్రాయింగ్ అన్నది వేసుకున్నాను. మీ దగ్గర లైన్స్ అన్నది బట్ట క్లాత్ ఎక్కువగా ఉంది అనుకుంటే హ్యాండ్ ఫుల్ వరకు పెట్టేసుకోండి, బాగుంటుంది డిజైన్ అయితే. క్లాత్ అన్నది ఎక్కువగా ఉంటే ఫుల్ కవరప్ చేసుకుంటే హ్యాండ్ అన్నది ఇంకా లుక్ బాగా కనపడుతుంది. ఇలాగ అన్నీ పెట్టేసుకొని స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు చిన్నది అయితే చెప్తాను మీకు. ఇలాగా స్టిచ్చింగ్ చేసుకుంటాం కదా, ఇది స్టిచ్చింగ్ చేసుకున్నాక ఇది వేస్టేజ్ అంతా కట్ చేసేస్తాం కదా పైన, అది అయితే కట్ చేసుకోవద్దండి.
నేను ఒక హ్యాండ్ స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఇంకో హ్యాండ్ స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు కొంచెం బబుల్స్ లాగా అనిపించి మళ్ళీ స్టిచ్చింగ్ అయితే ఇప్పేసేసినాను. ఇప్పి కొంచెం అడ్జస్ట్ చేసినాను. అందుకే మీకు చెప్తున్నాను, ఇక్కడ పైన అన్నది క్లాత్ అన్నది కట్ చేసుకోకున్నట్ల ఒక హ్యాండ్కి అయితే నేను కట్ చేసేసి మళ్ళీ ఇప్పి దాన్ని కొంచెం అడ్జస్ట్మెంట్ చేసినాను. ఇక్కడ మిడిల్ కచ్చా పెట్టేసుకున్నాను. ఇక్కడ కుట్టిన తర్వాత ఇక్కడ మిడిల్లోన ఒక మనం పూసలు కుట్టుకుంటాం కదా, అది ఎలా కుట్టుకోవాలో చెప్తాను. కింద ఫోల్డింగ్ చేసుకుని ఫస్ట్ స్టిచ్చింగ్ చేసుకున్నాము. ఇక్కడ కింద ఫోల్డింగ్ చేసి స్టిచ్చింగ్ చేసిన తర్వాత కొంచెం మనకి ఉబ్బులాగా అనిపిస్తుంది. తిప్పేసిన తర్వాత చూపిస్తాను. ఇలాగ అనిపిస్తుంది. నేను అందుకే మళ్ళీ దాన్ని స్టిచ్చింగ్ అన్నది అన్నీ ఇప్పేసి మళ్ళీ ఇంకొకసారి స్టిచ్చింగ్ అయితే చేసేసినాను. వీడియో అన్నది లెంతీగా అయిపోతుంది కాబట్టి నేను చెప్పట్లేదు, వీడియోలోన చూపించలేదు. చూసుకోండి, అక్కడ వీడియోకి ఇక్కడ వీడియోకి కొంచెం చేంజ్ వస్తుంది కదా. అంత స్టిచ్చింగ్స్ అన్నీ ఇప్పి మళ్ళీ కుట్టినాను అనమాట పైనవి. ఇప్పుడైతే పూసలన్నీ కుట్టేసేసుకోవాలి ఇలాగా. నేను ఇంకో హ్యాండ్ స్టిచ్చింగ్ చేసుకునేప్పుడు ఎలా స్టిచ్చింగ్ చేసినాను అనేది కూడా చూపిస్తాను. మిడిల్లోన ఇలాగ ఒక సూదితోనే ఇలా కుట్టేసేసిన తర్వాత మళ్ళీ మనం వైట్ పూస అయితే కుందన్స్ ఇలాగ ఎక్కించుకొని ఆ క్లాత్కి పడేటట్ల ఒక స్టిచ్చింగ్ చేసిన తర్వాత మళ్ళీ మరీ వచ్చేసి ఆ క్లాత్ని తిప్పేసి దాని లోపల ఒక డాట్ వేస్తే ఎక్కడికి పోదు. ఇంకా ఇప్పుడు వచ్చేసి మెయిన్ క్లాత్కి కూడా ఒక సూది అన్నది కిందికి ఇలాగా కిందికి ఎక్కిచ్చేసి ముడి అన్నది వేసుకోవాలి ఇలాగా. ఇలాగే సేమ్ అన్నీ కుట్టేసేసినాను చూడండి. మీరు కూడా సేమ్ ఇలాగే కుట్టేసుకోండి. ఇంకొక హ్యాండ్ కుట్టేటప్పుడు నేను కిందివి కుట్టేసిన తర్వాత పైనవి అయితే కుడుతున్నాను చూడండి, సేమ్ ఇలాగే. హ్యాండ్ అన్నది ఎక్కువ తక్కువ లేకున్నట్టు ఒకే లెవెల్గా ఉండాలంటే ఇలా కుట్టుకోండి. ఎక్కడ హ్యాండ్ కుచ్చు లేకున్నట్ల పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు వేస్టేజ్ అంతా ఇలా కట్ చేసేసుకోండి. ఇంకో హ్యాండ్కి అయితే నేను ఇలా కుట్టినాను. ఇక్కడ మిడిల్లోన వైట్ కుందన్స్ అయితే ఇలా పూసలన్నీ కుట్టేసేసుకున్నాను. ఇలా అక్కడిక్కడ కుట్టుకోవాలి. చూడడానికి హ్యాండ్ లుక్ అన్నది బాగుంటుంది. హ్యాండ్స్ అయితే డిజైన్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. ఇంకా మనం బ్లౌజ్కి అయితే అటాచ్ చేసేద్దాము హ్యాండ్.
ఇక్కడ సెంటర్లో ఉండి చెక్ చేసుకోవాలి హ్యాండ్ అన్నది. ఎగస్ట్రా క్లాత్ అన్నది ఉంటే అక్కడ సైడు వదిలేసేసుకొని మనం కరెక్ట్గా మిడిల్లో నుండి చెక్ చేసుకొని హ్యాండ్ అన్నది ఇలాగా చేతిలోకి ఫోల్డింగ్ చేసుకొని మరీ కుట్టుకోవాలి. ఎక్కడ కుచ్చు అన్నది రాదు, మనకు నీట్గా ఉంటుంది. కొత్తగా కుట్టే వాళ్ళైతే హ్యాండ్ అన్నది చేతికి అంతా ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకోండి. కుచ్చు అన్నది రాకున్నట్ట మనకి హ్యాండ్ లాగి లాగి కుట్టుకోన్నట్ల స్లోగా కుట్టండి. నేను కొత్తగా నేర్చుకునేటప్పుడు కొంచెం లాగి లాగి కుడుతుంటిని, కొంచెం కుచ్చు కుచ్చుగా ఉబ్బుబ్బుగా ఉంటుండే. అలా లేకున్నట్ల పర్ఫెక్ట్గా రావాలంటే హ్యాండ్ అన్నది లాగి కుట్టుకోన్నట్ల స్లోగా వదిలేసేయాలి. హ్యాండ్ అయితే కంప్లీట్ అయిపోయింది చూడండి. బ్లౌజ్ అంతా నీట్గా కంప్లీట్ చేసేసినాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.